సిద్ధేశ్వర స్వామి. ఓం సిద్ధేశ్వరాయ నమో నమః. ఓం సిద్ధేశ్వరాయ నమో నమః. ఓం సిద్ధేశ్వర స్వామిని ఓం సిద్ధేశ్వరాయ నమో. ఓం నందీశ్వరాయ నమో నమః. శ్రీ గురుభ్యో ఆదిశంకరాచార్య. ఆదిశంకర్లు, తాళపత్ర గ్రంథాలు, అన్నపూర్ణేశ్వరి, విశ్వనాథ స్వామి, వినాయకాయ నమః. శివశంకర శివశంకర హర మే హర దురితం కృపయా తవ పరిపాహి హరే హర శివం. శివశంకర శివశంకర హర మే హర దురితం. నమ్మి కొలిస్తే Shiva మిమ్మల్ని ఎప్పుడూ చేయవదలడు. ఆయుస్సు, ఆరోగ్యము, ఐశ్వర్యము, విద్య, బుద్ధి, ప్రపంచమంతా కూడా మీకు సౌఖ్యంగానే ఉంటుంది. నమ్మి కొలవాలి, నమ్మి కొలవాలి అంటే భక్తి గలవారి గుండెల్లో ఈశ్వరుడు ఉంటాడు. ప్రాణం ఈశ్వరుడు, బుద్ధి ఈశ్వరుడు, మీ అదృష్టం ఈశ్వరుడు, మీ బతుకులు, మీ జన్మ సార్థకాలు మొత్తం ఈశ్వరుడు. అందరికీ కూడా ఈశ్వరుడే సదా దిక్కు అని చెప్పి తెలుసుకోవాలి నాయన. ఈశ్వరుడే దిక్కు, ఈశ్వరుడే దిక్కు, ఈశ్వరుడే దిక్కు, ఈశ్వరుడే దిక్కు. నా పాటికి ఎక్కడున్నాడు ఈశ్వరుడు అనరాదు. హర హర Mahadev శంభో కాశీ విశ్వనాథ గంగే.
द्वादश ज्योतिर्लिंग दर्शन प्रयागराज। हर हर Mahadev शंभो काशी विश्वनाथ गंगे। द्वादश ज्योतिर्लिंग दर्शन प्रयागराज।
మహాకాళేశ్వర.
जी अम्मा, दर्शन नहीं, नहीं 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 नहीं, ओनली मंदिर का आकार दिया है।
अंदर शिव जी नहीं? Only model.
चलता है अम्मा, उसमें लोहा है ना उसमें। आहा हा।
ఆయా దేవస్థానాలు ఉండే అసలు మోడల్.
हर हर गंगे हर हर Mahadev. त्रिवेणीं माधवं सोमं भरद्वाजं च वासुकीं वंदे अक्षयवटं शेषं प्रयागं तीर्थनायकम। तीर्थराज प्रयाग और गंगा यमुना सरस्वती की विशेष कृपा से आज सौभाग्य प्राप्त हुआ है। चतुर्मास 4 मास के लिए प्रयागराज तीर्थ में रहने का अवसर प्राप्त हुआ है। भगवत कृपा से दिसंबर तक प्रयागवास का सौभाग्य प्राप्त हुआ है। नित्य संध्या वंदन करने का भी भगवती हमको गंगा यमुना सरस्वती अनुग्रह प्रदान करे। हम अरेल घाट पर उपस्थित है। वहाँ से यमुना जी का आगमन है, वहाँ से गंगा जी का आगमन है। सरस्वती गुप्त रीत से इसमें सम्मिलित होकर त्रिवेणी का संगम होके गंगा के स्वरूप में माँ भगवती वाराणसी की ओर प्रस्थान करती है। यहाँ से Akshayavat, Alop Shankari, Prayag Lalita Devi, Veni Madhav, Bharadwaj ji का आश्रम इत्यादि का दर्शन करके सब लोग कुंभ के समय पावन हुए थे। हम भी चतुर्मास के लिए यहाँ पर पावन होने के लिए आए हैं। माँ भगवती गंगा यमुना सरस्वती तीर्थराज प्रयाग त्रिवेणी संगम सबका मंगल करे, सबका कल्याण करे। हर हर Mahadev.
హర హర Mahadev శంభు కాశీ విశ్వనాథ గంగా. ఇది సిద్ధేశ్వర మహాదేవుడయ్యా. సిద్ధేశ్వర మహాదేవుడు అంటే ప్రపంచంలో చూడు వేలు కాదు కోట్లకు ఉంటుందన్నమాట. ఇది సిద్ధేశ్వర దేవాలయం అంటారు. కానీ సిద్ధేశ్వరుడు మీనింగ్ అంటే అర్థం ఏమిటి తెలుసా? సిద్ధి అంటే సామాన్యమైన పదమా? అది భూత పదమా? మాటలు మాట్లాడేదా? అంటే సిద్ధి బుద్ధి ప్రదే దేవ వినాయకుడికి అర్థం, సిద్ధీశ్వర ఈశ్వరునికి అర్థం. అంటే ప్రపంచానికంతా కూడా యావత్తు అంటే అనేక కోట్ల బ్రహ్మాండాలకు దృష్టి తానైన వాడు, బుద్ధి తానైన వాడు, ప్రాణం తానైన వాడు అయినటువంటి ఈశ్వరుడు. సప్తకోటి మహామంత్రాలు ఉన్నాయి సృష్టిలో. ఇది హిందువుదా, ముస్లిందా, క్రిస్టియన్దా, ఇది ఏ రాష్ట్రంది, ఏ దేశంది భాష అంటావు అంటే దేవనాగరి లిపి అంటాం దాన్ని, సాంస్క్రిట్ సంస్కృతం అంటాం. ఆ సంస్కృతంలో ఇందులో భాషలు ఉన్నాయి నాయన. అంటే 7 కోట్ల మహామంత్రాలు ఉన్నాయి. ఇది శివయ్య, ఇది అమ్మవారి లలితాదేవి. చూడు, దాని మూలమైనటువంటి చిన్న బిడ్డ ఇది అనుకో. దీన్ని నర్మదా నది బాణలింగం అంటాం. నర్మదా నదిలో ఇవి రాళ్లన్నీ కూడా శివాలయం శివలింగాలుగా తయారైపోతాయి. ఈయన నక్కా వెంకటేశ్వర్లు అని చెప్పి హైదరాబాద్కు 200 కిలోమీటర్ల దూరంలో. అటువంటి నాయన నీ ఊరి పేరు మంచిర్యాల.
మంచిర్యాల.
ఈయన చూడు డాక్టర్, ఎంబీబీఎస్ చేస్తాడు. అంటే ప్రాక్టీస్ చేస్తూ గవర్నమెంట్ డాక్టర్గా ఉంటూ రోగాలు బాగు చేస్తాడు. చూడు, రోగాలు తెప్పించేవాడు, రోగాలు బాగు చేసేవాడు, మందులు తయారు చేసేవాడు ఈయన జగదీశ్వరుడు. ఈయన నాగేశ్వరుడు అంటారు, విశ్వేశ్వరుడు అంటారు. అర్థమవుతుందా? ఆ తరువాత ఆరోగ్యాన్ని అన్ని ఇచ్చేవాడు ఈశ్వరుడు ఈయన అయి ఉంటాడు. ఈయన మృత్యుంజయుడై ఉంటాడు. ఈయన కైలాసపతి అయి ఉంటాడు. సర్వలోక పాలకుడైనటువంటి ఈశ్వరుని చూడు, ఒక రాయిగా మనం చూస్తే రాయే, దేవుడిగా చూస్తే దేవుడే. సర్వాత్మ, విశ్వాత్మ, అనేకాత్మ అని చెప్పి ఈ యొక్క నక్కా వెంకటేశ్వర్లు అనేటువంటి ఈ డాక్టర్ నాకు బిడ్డ లాంటి వాడు, శిష్యుడు, నన్ను ఫాలో చేస్తాడు చాలా సంవత్సరాలుగా. అంత ప్రతిరోజుకు నన్ను చూస్తూ పోస్తూ వింటూ వింటూ నేను చంకలు గుద్దుకుని చెప్పడం లేదు, అతనికి ఇంప్రెషన్ అయింది. అంటే ఒక డాక్టరు ఆవును సాకి పేడా పంచుతాని అవి మలమూత్రాలు తీసి అవి కడుగుతారు. అంటే అవునా కదా నాయనా చెప్పు, రెండు ముక్కల్లో గోమాత, భూమాత, Shiva ని సేవ.
గోమాత, గోమాత, గోమాత.
ఇంతకు మించి సృష్టిలో ఎవడైనా ఐఏఎస్లు ఐపీఎస్లు చేయగలరా? ఏ ఫారెన్ రిటర్న్, లండన్ రిటర్న్ చేయగలరా? ప్రపంచంలో అనేక కోట్ల బ్రహ్మాండాలు ఎక్కడి నుంచి ఎవడైనా సరే ఏమైనా తేగలడా? అర్థమైన అది శాస్త్రం ఉంది, మిట్టి మే మిలేగా అంటే మట్టిలో కలిపేస్తామన్నట్టు. అంటే మట్టి అంటే భూమి, ఆకాశము, పూర్తిగా గాలి, పూర్తిగా నీళ్లు, పూర్తిగా అగ్ని. ఆకాశము, భూమి, నీళ్లు, నిప్పు, ప్రాణము అనేటువంటి పంచభూత తత్వాత్మకమైన పరమేశ్వరుడు సిద్ధేశ్వరుడు. ఈయన నమ్ముకుని ksudhakarswamy పిచ్చోడు కాదురా, ఈయన చెప్పే మాటల్లో అర్థం ఉంది అని చెప్తే ఈయన డాక్టర్గా ఉంటూ మళ్ళీ పశుపాలకుడయ్యి గోపాలకుడయ్యి అంటే చూడు Shiva స్వాధీన వల్లభ అనేటువంటి పదానికి అర్థం చేస్తాడు. దీనికి ఇది శాశ్వతం చూడు.
హర హర Mahadev శంభో కాశీ విశ్వనాథ సదాశివోం సదాశివం. ఎవరికి దక్కనటువంటి అదృష్టం నీకు దక్కించిన ఆయన ఈశ్వర శరణం.